Hi friends, PMC ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మనము యోగి భవ అనే ఒక ప్రోగ్రాంలో ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని లాస్ట్ 6 వీడియోస్ నుంచి మనం 6 వీక్స్ నుంచి మనం చెప్పుకుంటున్నాం. ఆ ప్రాజెక్ట్, ఆ కాన్సెప్ట్ పేరు master of manifestation. Master of మేనిఫెస్టేషన్లో మనం కొన్ని కాన్సెప్ట్స్ తెలుసుకున్నాం. ఈ మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్లో ఎన్నో లాస్ ఉంటాయని తెలుసుకున్నాం. అందుట్లో ఈరోజు ఈ వీడియోలో, ప్రత్యేకమైన ఈ వీడియోలో థాట్ పవర్ గురించి తెలుసుకున్నాం. థాట్ పవర్ గురించి మనం చాలా విన్నాం. ఈరోజు కొంచెం లోతుగా వెళ్దాం. థాట్ అంటే ఏంటి, థాటు ఏం తీసుకెళ్తుంటుంది, థాట్లు ఎట్లా బయటకు వస్తాయి, ఎక్కడికి పోతాయి, అది ఎలా సృష్టిస్తుంది, ఆ సృష్టించే వెనకాల సైన్స్ ఏంది, ఇదంతా చూద్దాం. ఫస్ట్ పాయింట్ థాట్, ఆలోచన అంటే ఏంటి? What is thought? First thought అనేది electromagnetic wave. Thought is electromagnetic wave. Electro అంటే ఎలక్ట్రిక్ పవరు, ఎలక్ట్రో తర్వాత మ్యాగ్నెటిక్, ఎలక్ట్రోమ్యాగ్నెటిక్, మ్యాగ్నెటిక్, ఇదేంటి వేవ్. వేవ్ అంటే ఇంగ్లీష్లో తరంగము. యా, సైన్స్, ప్యూర్ సైన్స్ తెలుసుకుందాం మనం. థాట్ పవర్కి థాట్ అంటే ఏంటి ఫస్ట్ తెలుసుకుంటే దానికి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అది తెలుసుకుంటాం. థాట్ అంటే ఏం చెప్తున్నారు? Quantum physics, according to quantum physics అంటే మన యొక్క మైక్రో ప్రపంచం లోపల లోపల పూర్తి అత్యంత సూక్ష్మ స్థాయిలో ఉన్నటువంటి ఆ శాస్త్రం గురించి చెప్పే ఒక శాస్త్రం ఉంది, క్వాంటమ్ ఫిజిక్స్ అంటాం. క్వాంటమ్ ఫిజిక్స్ ఏం చెప్తుందంటే థాట్ అనేది ఆల్రెడీ దాన్ని లెక్క కట్టిండ్రు, అది ఏ రూపంలో ఉందో కనిపెట్టిండ్రు, దానికి ఎంత శక్తి ఉందో కనిపెట్టిండ్రు, అది ఏ రూపంలో ప్రయాణిస్తుంది, దాంట్లో ఎన్ని శక్తులు ఉంటాయి చూడండి. ఎలక్ట్రో అంటే విద్యుత్ శక్తి, మన ఇండ్లలో వాడే కరెంటు. మ్యాగ్నెటిక్ మనందరికి తెలుసు మ్యాగ్నెటిక్. ఈ రెండు తరంగాలు, రెండు శక్తులను కలిగిన ఒక తరంగము ఏంటిది? థాట్. థాట్ ట్రావెల్స్ ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి ఏ రూపంలో ప్రయాణిస్తుంది అంటే ఒక తరంగం రూపంలో ప్రయాణిస్తుంది. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఇది తరంగము అన్నామంటే తరంగము యొక్క మెయిన్ ఫంక్షన్ ఏంటంటే, పని ఏంటంటే ఒక పాయింట్ నుంచి ఇంకొక పాయింట్కి ఎక్కడ స్టార్ట్ అవుతుందో ఎక్కడ ఎండ్ అవుతుందో ఆ స్టార్ట్ అయిన పాయింట్ నుంచి ఎండ్ అయిన పాయింట్ వరకు కొంత శాతం శక్తిని మోసుకొని పోతుంది. It's a carrier of energy. శక్తిని ఒక బిందువు నుంచి ఇంకొక బిందువుకు తీసుకెళ్తుంది ఒక తరంగం. మరి థాట్ అనేది కూడా ఒక తరంగం అని చెప్పాం కదా.
మరి ఇదేం చేస్తుంది? ఇది కూడా శక్తిని ఒక ప్లేస్ నుంచి స్టార్ట్ అయ్యి తీసుకొని ఇంకొక ప్లేస్కి వెళ్తుంది. సార్, శక్తి ఎక్కడి నుంచి తీసుకెళ్తుంది? ఎవరు ఆలోచిస్తున్నారు? ఉదాహరణకి ఇప్పుడు నేనున్నాను, నేను మా ఫ్రెండ్ గురించి నేను ఆలోచించిన. మా ఫ్రెండ్ గురించి ఆలోచించినప్పుడు ఆలోచన ఎక్కడ పుట్టింది? నా బ్రెయిన్లో పుట్టింది. అంటే నేను నా బ్రెయిన్లోంచి స్టార్ట్ అయింది. అది ఎక్కడ పుట్టింది అనేది మనకు తెలీదు. నా బ్రెయిన్లో స్టార్టింగ్ పాయింట్ అంటే నాలో ఉన్న కొంత శక్తిని తీసుకొని అది ఎటువైపు ప్రయాణిస్తుంది? నేను ఎవరి గురించి ఆలోచించాను? My friend గురించి. సో ఇక్కడ నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ నుంచి ఒక థాట్ వచ్చింది. ఇక్కడ ఇంకొక ఫ్రెండ్, మా ఫ్రెండ్ ఉన్నాడు, వీడికి ఇక్కడికి వచ్చింది. This is the thought. చూడండి, మనం ఏమనుకుంటున్నాం? నేను ఆలోచిస్తే ఏమీ జరగదేమో, అక్కడ ఏమీ ఉండదేమో, ఏమో ఆలోచనలు ఆలోచనలే కదా అనుకుంటాం. కానీ దాని వెనకాల ఎంత బ్యూటిఫుల్ సైన్స్ ఉంది చూడండి. ఇక్కడ ఆలోచించిన వ్యక్తి నుంచి ఒక తరంగము ఇక్కడ దాకా ప్రయాణిస్తుంది. అది ఎంత దూరంలోనైనా ఉండనివ్వండి, మీ మిత్రుడు, మీ శత్రువు గురించి మీరు ఆలోచిస్తే మీ ఆలోచన తరంగము మీ శత్రువుని చేరుతుంది. ఒక తల్లి బిడ్డ గురించి ఆలోచిస్తుంది, ఒక పిల్లగాడు తల్లి గురించి ఆలోచిస్తాడు, ఇంకో దేని గురించో ఆలోచిస్తాం. మనము ఎవరైతే ఆలోచించే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి నుంచి ఒక ఆలోచన బయలుదేరి ఏ రూపంలో? తరంగ రూపంలో. ఆ రెండు శక్తులను కలిగి ఉంటుంది అది. ఒకటి విద్యుత్ శక్తి, రెండవది అయస్కాంత శక్తి. ఈ రెండు శక్తులను మోసుకొని తరంగ రూపంలో ప్రయాణించి ఈ వ్యక్తికి చేరుతుంది. ఇంత తతంగం జరుగుతుంది. మనం ఆలోచిస్తే ఫస్ట్ పాయింట్ కొంత శక్తి ఖర్చు అవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకుందాము. ఒకటి, నేను ఆలోచించినప్పుడు ఇతని గురించి నా యొక్క శక్తిని నేను ఇక్కడికి బయటికి పంపాను. మీరు ఆలోచించాలి అంటే మీరు శక్తిని ఖర్చు పెట్టాలి. శక్తి అంటేనే, తరంగం అంటేనే శక్తిని తీసుకుపోతుంటుంది. మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారనుకోండి, ఎక్కువ శక్తి ఖర్చు అవుతుంది. తక్కువ ఆలోచిస్తే తక్కువ శక్తి ఖర్చు అవుతుంది. అయితే ఇంతకుముందు మునుపు వీడియోల్లో మనం ఏం చెప్పుకున్నామంటే, మనము 60,000 ఆలోచనలు సగటున మనం ఆలోచిస్తుంటాం. 60,000. ఇందులో 98% యూజ్లెస్. మీరు బాగా అర్థం చేసుకోవాలి ఇక్కడ విషయం. పర్ డే, ఇది పర్ డే, ఒక డేకి, ఒక రోజుకు మనం 60,000 ఆలోచన చేస్తాం. ఇందుట్లో 60,000 ఆలోచనలు అంటే 60,000 ఆలోచనలు మీలోంచి శక్తిని తీసుకొని బయటికి వెళ్ళిపోతున్నాయి. ఎక్కడికి పోతున్నాయో మనకు తెలియదు, ఎందుకంటే మనకు ఎరుక లేదు. రెండోది, సరే పోయినాయి పర్లేదు, కానీ విషయం కనిపెట్టిన విషయం ఏంటంటే 98% ఆలోచనలు పనికిరానివి. అంటే అర్థమైంది, 98% ఆలోచనలు మనం అనవసరంగా ఉపయోగించినప్పుడు 98% మన శక్తిని మనం బయటికి పంపిస్తున్నాము. This is the clear cut point. ఒక విషయాన్ని మనము సృష్టించాలి, భౌతిక రూపంలోకి సంకల్పాన్ని సాకారం చేసుకోవాలన్నా, ఒక విజయాన్ని సాధించాలన్నా దానికి శక్తిని అందించాలి, పోషణ అందించాలి. ఒక చెట్టును మహావృక్షంగా పెంచాలంటే దానికి ఎరువు కావాలి, సూర్యరశ్మి కావాలి, నీళ్లు కావాలి, ఇదంతా పోషణ. ఈ సృష్టిలో పోషణ లేదు ఏది డెవలప్ అవ్వదు. మీ సంకల్పానికి అందరు అంటుంటారు కదా, సంకల్ప బలం కావాలి, బలం తగ్గింది అంటారు. ఎస్, సంకల్పం ఒక్కటి ఉంటే సరిపోదు, సంకల్పానికి బలం కావాలి. ఎలా? ఒకటే ఆలోచన, ఒకటే ఆలోచన ఒకే దిశలో మళ్ళీ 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 దాని మీదకే పోతూ ఉంటే దానికి శక్తి అంది, అది భౌతిక రూపంలోకి మారుతుంది. కానీ మనం ఏం చేస్తున్నాము? 98% ఆలోచనలు నెగిటివ్గా నాలో ఉన్న శక్తిని వృధా చేస్తున్నాను. అందుకే సాధారణ వ్యక్తి యొక్క జీవితంలో కొత్త కొత్త సంకల్పాలు నెరవేరవు. ఎంత ప్రయత్నం చేస్తా, సార్ నేను చాలా కష్టపడుతున్నాను, నేను సంకల్పం పెట్టుకున్నాను, లేదా నేను హార్డ్ వర్క్ చేస్తున్నాను, నాకు తెలివితేటలు ఉన్నాయి, నాకు డిగ్రీలు ఉన్నాయి, ఎన్ని అన్నా ఉండనివ్వండి, నీ థాట్ పవరు 98% వేస్ట్ అవుతుంది. 2% ఆలోచనలతోన నాకు అది కావాలి అని అడిగాను, 98%తోన నా వల్ల కాదు అని చెప్పా. 2% ఏమో ఒకవైపుకు, 2% ఏమవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ 2% ఇటువైపు పంపించినాము, ఇదెంత? 98%. చెప్పండి, మీ జీవితంలో మీరు కావాలని కోరుకుంటున్నవి విజయం, ఆరోగ్యం, ఇవన్నీ కావాలనుకున్నాయి, కానీ ఎంత శక్తి ఇస్తున్నారు? 2%. ఎందుకంటే 2% ఎందుకు ఇస్తున్నారు సార్? నేను చాలాసార్లు ఆలోచిస్తున్నాను అంటారు మీరు. కానీ మీరు చాలాసార్లు ఆలోచించేటివి 90% ఆలోచనలు యూజ్లెస్ థాట్స్. మీరు దీనికి అందించాల్సినవి మీ కోరికలు, మీ కోరికలకు విషెస్ అంటే మీ సంకల్పాలు, ఇవి మీ ఫియర్స్, భయాలు, ఇవి నెరవేరుతున్నాయి. ఎందుకు? దీనికి మీరు 98% శక్తిని ఇచ్చిండ్రు, దీనికి మీరు 2% శక్తి ఇచ్చిండ్రు. సో ఈ విషెస్కి నెరవేరట్లేదు, చిన్న చిన్నవి ఎందుకంటే కొంచెం శక్తి కొంత పరిమాణంలో సంకల్పం నెరవేరుతుంది. ఎక్కువ శక్తి ఎక్కువ మీ జీవితంలో భయాలు ఉంటాయి, ఏడుపులు ఉంటాయి. ఇది కథ. సో ఈ థాట్ పవర్ గురించి మనం కొంచెం ఒక అడుగు ముందుకేసి ఒక సూత్రం తెలుసుకుందాం.
Thoughts things, thoughts are things. మనం ఏమనుకుంటున్నాం అంటే ఆలోచనలు అనుకుంటున్నాం. గౌతమ బుద్ధుడు ఒకరోజు చెప్పాడు ఒక థాట్, ఒక తోన, నీ మైండ్లో ఉన్న ఆలోచనలు మీ ఇంట్లో ఫర్నిచర్ ఉంటుంది కదా, ఒక కుర్చీ కానీ ఒక సోఫా సెట్ కానీ అది ఏదైనా సరే, అది ఎంత నిజమో ఇది కూడా అంతే నిజము. నీ మైండ్లో, నీ మైండ్ అనే ఇంట్లో ఉన్న ఒక వస్తువు లాంటిది ఇది కూడా, ఇది కూడా అంతే నిజము, మనం కొట్టి పారేయకూడదు. ఇదే ఈ రూపంలోకి మారుతుంది, వస్తువు రూపంలోకి మారుతుంది. థింగ్స్ లేదా ఆబ్జెక్ట్స్ వస్తువులోకి, లేదంటే ఇన్సిడెంట్స్లోకి మారుతుంది, సంఘటనలుగా. ఇన్సిడెంట్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక రోడ్డు మీద ఒక వ్యక్తి కలిసి చక్కగా మిమ్మల్ని పలకరించి మాట్లాడతాడు, అదొక సంఘటన. ఆ సంఘటన ఈ థాట్ పవర్తోనే జరిగింది. మీ జీవితంలోకి ఒక కారు వచ్చింది, ఈ థాట్తోనే జరిగింది. మీ జీవితంలోకి వస్తువులు వస్తూ ఉన్నాయి, ఒక వస్తువు, ఏ వస్తువైనా ఇల్లు వచ్చింది, అది మీ థాట్స్ వల్లనే వస్తున్నాయి. ఈ థింగ్స్ అన్న ఈ ఆబ్జెక్ట్స్ అన్న ఒకటే. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి పుడుతున్నాయి? ఆలోచనల నుంచి పుడుతున్నాయి. All the world is the reflection of your own thoughts. ఈ ఒక్క సూత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. As you think so shall you become. As you think so shall you become. ఈ స్టేట్మెంట్ బాగా అర్థం చేసుకుందాం. ఇది జీసస్ చెప్పాడు. తర్వాత బుద్ధుడు చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, and all the world is the reflection of your own thoughts. ఎందుకు ఆలోచనల గురించి శక్తి చెప్తున్నాము అంటే ఈ రెండు సూత్రాలు ఒకటే సూత్రం. ఈ సూత్రాన్ని బాగా అర్థం చేసుకుందాం. ఈయన ఏం చెప్తున్నాడు? యాజ్ you think, నువ్వు ఎలా ఆలోచిస్తావో, సో షల్ you become, అదే విధంగా నువ్వు బికమ్ అంటే తయారవుతావు. నీ ఆలోచనలకు నిరంతరం మెజారిటీ ఆఫ్ థాట్స్. నేను రెండుసార్లు సీఎంను కావాలనుకున్నా, ఆ 2 నిమిషాలు అయిపోయి 1 నిమిషం అయిపోయిన తర్వాత నా సాధారణ థింకింగు, రేపు నేను ఎలా బతకాలి, నేను రేపు ఎలా ఇంత కాంపిటీషన్లో ఉండగలను, రేపు నాకు ఏమవుతుందో, వాళ్ళు వచ్చి నన్ను తిడతారేమో, నాకేమన్నా అయితే, ఇది మెజారిటీ థింకింగ్ అంటారు, డామినేటింగ్ థింకింగ్ అంటారు.
Domination of thinking. నీ మైండ్లో నువ్వు ఎక్కువగా ఏం ఆలోచిస్తున్నావో అది జరుగుతుంది. ఇవెందుకు జరగవు సార్ అంటే దానికి శక్తి గింతే అందింది. ఒక చెట్టుకు ఇంతే ఎరువేయండి, ఇంకో చెట్టుకు ఇంత సరి తగిపడినంత వేయండి, ఆ చెట్టు చచ్చిపోతుంది, ఈ చెట్టు పెరుగుతుంది. అంతే. కోరికలు కోరుకున్న దానికి శక్తి గింత ఇచ్చినాము, మిగిలినన్నిటికీ ఇంత ఇచ్చినాము. అందుకే మన జీవితంలో కోరికలు ఉండవు, కోరికలు నెరవేరవు, మిగిలిన జరుగుతాయి. ఒక్కటే concept, as you think so shall you become. నాకు రేపు జాబు రాకపోతే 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 ఇదే ఆలోచన 1000 సార్లు థింక్ చేస్తాం కథం. 1000 సార్లు ప్రతి ఆలోచన అటువైపు పోయి మీకు జాబు రాకపోతే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో, అప్పులో రావడము, టెన్షన్ పెట్టడము, ఇతరులు మిమ్మల్ని రెస్పెక్ట్ ఇవ్వకపోవడము, అవమానించడము, అటువంటి సంఘటనలన్నీ పట్టుకొచ్చి మీ జీవితంలో పడేస్తుంది. నువ్వేం ఆలోచించినావు? జాబు రాకపోతే వీడు నన్ను తిడతాడేమో, మా పక్కింటోడు ఆయన వచ్చి అడుగుతాడేమో అని మీరు అనుకున్నారు, మీరు ఆలోచించినారు. మీకు ఎరుక లేకుండానే ఇదే థాట్ని ఈరోజు ఆలోచించినరు, నిన్న ఆలోచించినరు, పోయిన నెల కూడా అదే ఆలోచించినరు, ఎన్నిసార్లు ఆలోచించినరు అంటే మీ మైండ్లో ఏముంది? జాబు రాకపోతే ఏం జరుగుతుంది అనేదే ఉంది. అంటే దాన్ని ఎవరు క్రియేట్ చేసిండ్రు? ఇప్పుడు జాబు రాకపోవడానికి కారణం ఎవరు? దాన్ని సృష్టించిన సృష్టికర్త ఎవరు? మనమే. సో ఈ సృష్టిని సృష్టించింది మన సొంత థాట్ పవర్తోనే సృష్టించినాం. మీరు ఎప్పుడో రేపు థాట్ పవర్ మీకు రావడం కాదు, ఇప్పుడే ఈ క్షణమే ప్రతి ఒక్కరూ సృష్టికర్తలే. ఈ క్షణం కూడా అందరు ఏం చేస్తున్నారు? సృష్టిస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఏం చేస్తున్నారు? సృష్టిస్తున్నారు. మీరు ఖాళీగా ఎప్పుడూ లేరు. ధ్యానంలో మనసు శూన్యమైనప్పుడు మాత్రమే మీరు సృష్టించడం ఆపేసిండ్రు. మిగతా టైంలో పండుకున్నప్పుడు కూడా మీరు ఏదో ఒకటి సృష్టిస్తున్నారు. ఇక్కడ చూడండి, బుద్ధుడు ఏం చెప్పాడు? All the world is the reflection, అంటే ప్రతిబింబం, ఆఫ్ your own thoughts. మీ ఆలోచనల ప్రతిబింబం అంటున్నారు. ఎవరి ప్రపంచం? మీ ప్రపంచం. ఆల్ the world అంటే మొత్తం ప్రపంచం కాదు, మీ ప్రపంచం, మీ జీవితంలో ఉన్న ఆలోచనల ప్రతిబింబమే మీ యొక్క జీవితం. అంటే మీ మైండ్లో ఏదైతే పుడుతుందో దాన్ని ఏం ఆలోచిస్తారో అదే ప్రతిబింబము బయట మీకు ఒక షాడో. అది నిజమైంది కాదు, ఇక్కడున్నది నిజం, ఇక్కడ నుంచి పుడుతుంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. సరే, ఇప్పుడు ఏం చేయాలి మరి? ఫస్ట్ పాయింట్, మీ ఆలోచనలను మీరు పరిశీలించాలి. నా జీవితంలో నేను ఎలాంటి ఆలోచన చేస్తాను? 4 types thoughts. So 4 type thoughts: destructive, Negative, positive, miraculous. ప్రతి ఒక్కరు ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఈ నాలుగు రకాల ఆలోచనల్లో ఇంచుమించుగా అందరూ అన్నీ కలిగి ఉంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తికి ఈ డెస్ట్రక్టివ్ థింకింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది, పర్సంటేజ్ వేరే ఉంటుంది. మీరున్నారు, ఇందుట్లో మీకు ఎక్కువ ఏ థాట్స్ వస్తున్నాయో మీరే ఒకతోనే కూర్చోండి, కూర్చొని చెక్ చేసుకోండి. ఎక్కువగా డెస్ట్రక్టివ్ వస్తున్నాయా, నెగటివ్ వస్తున్నాయా, పాజిటివ్ వస్తున్నాయా, మిరాక్యులస్ వస్తున్నాయా? సార్ ఇవి అర్థం కాలే నాకు, ఒకసారి చెప్పండి. చెప్తా. డెస్ట్రక్టివ్ అంటే మీకు మీరు డ్యామేజ్ చేసుకునే ఆలోచనలు. యాక్సిడెంట్ అవుతుందేమో, మా ఇంట్లో బడి దొంగలు పడి ఉన్న బంగారంతా పోతుందేమో, నా దోన్ నుంచి భూమి అంతా లాక్కుంటారు గిన్నేమో, ఇంకేదన్నా నాకు భౌతికమైన డ్యామేజు, మీ జీవితాన్ని మీరే, మీకు లాసు, అనారోగ్యం లాస్ కావచ్చు, యాక్సిడెంట్ కావడం కావచ్చు, మీ వస్తువులు పోవడం కావచ్చు, మీ పరువు పోవడం కావచ్చు, ఇదంతా ఏంటంటే డెస్ట్రక్టివ్, వినాశనం అవుతుంది. ఈ దీని గురించి మీరు ఎంతెంతగా ఆలోచిస్తుంటారో బుద్ధుని సూత్రం ప్రకారము మీ జీవితంలోకి ఏమొస్తుందంటే ఇది 90% ఉందనుకోండి, మీ జీవితం అంతా కూడా మొత్తం కష్టాలు, నష్టాలు, రోగాలు, అవమానాలు, దొంగలు, పోలీస్ స్టేషన్లు ఇవే ఉంటాయి. కారణం బయటున్న దొంగలు కాదు, బయటున్న సమాజము కాదు, రాజకీయ ప్రభుత్వము కాదు, మీ తల్లిదండ్రులు కాదు, ఇంకెవరు కాదు, మన మనసుల్లోంచి వస్తున్న ఈ థింకింగ్ ఎక్కువగా ఉండడం. ఇది ఎక్కువ ఉందా? ఇవే సంఘటనలు మీ జీవితంలో ఎక్కువగా ఉంటాయి. నెగటివ్ అంటే ఏంటి సార్? బాబు మంచిగా స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడినైనా సార్ నా వల్ల కాదు, నాకు భయం సార్. ఓకే, ఈ కోర్స్ నేర్చుకో, ఓ డిజైన్ నేర్చుకో, నాకు రాదు సార్. బండి నేర్చుకో, నాకు రాదు సార్. వంట చేయి, నాకు రాదు సార్. రాదు, అది కాదు, ఇది అసంభవము, ఇది దీనికి దారే లేదు, ఇది వీళ్ళు ఎవరు వినరు సార్, నా మాట ఎవరు వినరు, నన్ను ఎవరు అర్థం చేసుకోరు, మొత్తం కాదు, లేదు, కాదు, నోరు తెరిస్తే కాదంటాడు, లేదంటాడు. ఆ మాటలు కనుక మీ జీవితంలో నెగటివ్ ఉందనుకోండి, మెజారిటీ థింకింగు, డామినేటివ్ థింకింగ్ మీది ఏది అంటే నెగటివ్. ఎక్కువగా మీరు ఇది మాట్లాడుతున్నారా అయితే మీరు నెగటివ్ థింకింగ్లో ఉన్నారు. మరి మీ జీవితం ఎట్లుంటుంది? As you think so shall you become. నీ జీవితంలో ఏమీ కాకుండా ఓ చిన్న బతుకు బతుకుతుందని అనుకోండి, దానికి ఎవరు కారణం అంటే మీ ఈ నెగటివ్ థింకింగ్ కారణం, ఇంకెవరు కాదు.
ఎవ్వరు కాదు, మనమే. ఎందుకంటే గౌతమ బుద్ధుని సూత్రం, భగవద్గీతలో ఉన్న యద్భావం తద్భవతి సూత్రం, జీసస్ క్రైస్ట్ సూత్రం, యామతి సాగతిర్భవేత్ అష్టావక్రుడి సూత్రం, ప్రపంచంలో ఉన్న ఆధ్యాత్మిక అగ్రగణ్యుల యొక్క సైంటిస్టులందరి సూత్రం ఒక్కటే. All the world is the reflection of our thoughts. మనం మన ఆలోచనలతోనే సృష్టించుకుంటున్నాం. ఆ పైనున్న దేవుడు మీ మీద రాయట్లేదు, మీ మీద బలవంతంగా ఏది రుద్దట్లేదు. మీ థింకింగ్ ఇది ఉంది కాబట్టి ఇదే రిజల్ట్ వస్తుంది. ఈ థింకింగ్ ఉంటే ఈ రిజల్ట్ వస్తుంది, ఈ థింకింగ్ ఉంటే ఇది result. Sir next sir positive. బాబు నువ్వు సంగీతం నేర్చుకోవచ్చు నాయన. తప్పకుండా సార్, నేను ట్రై చేస్తా, నేను చేస్తాను సార్, నాకెందుకు రాదు, చేస్తాను. నువ్వు కోర్స్ నేర్చుకో, డబ్బులు వస్తాయి. ఓకే సార్ నేను చేస్తాను. నువ్వు అక్కడికి వెళ్ళి కొత్తది, అక్కడికి వెళ్ళి ఆ కొత్తగా ప్లేస్లోకి వెళ్ళి టూర్ తిరిగేసి రాపో, ఎంజాయ్ చేసి రాపో. వెళ్తాను సార్, నా వల్ల అవుతుంది, నా వల్ల అవుతుంది, నేను చేస్తాను, నేను మంచిగా బతకగలను, నేను డబ్బులు సంపాదించగలను. గలను. నీ శక్తి, నీ ప్రతి మాటల్లో ఏముంది? నా వల్ల అవుతుంది, నేను తలుచుకుంటే నాకు అవుతుంది. పాజిటివ్. గప్పాలు కొట్టడం కాదు, చెప్తున్నావు నువ్వు అనుకుంటే నీకు అవుతుంది అని చెప్తున్నావు, కాదు అన్నట్లా అవుతుంది. సమాజం ఎట్లుంది? మంచిగా ఉంది సార్ సమాజము, అందరూ ఉంటారు, మనమే మంచిగా పోవాలి. ఇది పాజిటివ్ థింకింగ్. ఈ విధంగా ఆలోచిస్తే మరి నీ జీవితంలో ఏం సంఘటనలు ఉంటాయి? నువ్వు కొత్త కొత్త నేర్చుకుంటుంటావు, కొత్త వ్యక్తులతో స్నేహం చేస్తావు, విజయం ఉంటుంది, అన్నీ ఉంటాయి. నువ్వేమనుకుంటే జరుగుతుంటుంది. కాకపోతే దానికి కూడా ఒక పరిధి ఉంది. సార్ నేను నెలకి 50,000 మాత్రమే సంపాదిస్తాను, లేదా 1,00,000 రూపాయలే సంపాదిస్తా. నేను ఒక ఎమ్మెల్యేని కాలేను, నేను ఒక పెద్ద నాయకుని కాలేను. పాజిటివ్ ఉంది, నేను అన్నీ పాజిటివే. అలాగని నేను ఏది పడితే అది థింక్ చేసి నేను ఏదనుకుంటే సాధ్యము, ఎవ్రీథింగ్ is possible అని చెప్పట్లా. నాకు అవసరమైన నా పరిధిలో అన్నీ నాకు సాధ్యము అనుకుంటున్నాను. అప్పుడు నా జీవితం సక్సెస్ఫుల్గా ఉంటుంది, నా జీవితంలో అన్నీ ఉంటాయి, కానీ పరిమితంగా ఉంటాయి, లిమిటెడ్గా ఉంటాయి. నువ్వు తృప్తిగానే ఉండొచ్చు, అపరిమితం ఏమి ఉండదు. నువ్వేం యోగివి కాలే ఇంకా. అలాంటి జీవితం పాజిటివ్లో ఉంటుంది. The final thought. ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి గొప్ప వ్యక్తుల జీవితంలో వాళ్ళు నిరంతరం పొద్దుగా లేస్తే పండుకున్నప్పుడు కూడా ఎక్కడున్నా ఒక్కటే ఆలోచన విధానం ఉంటుంది, మిరాక్యులస్. 1% వ్యక్తులకు మాత్రమే ఇలాంటి థాట్ ఉంటుంది. వాళ్ళేం కారణ జన్మలేం కాదు, వాళ్ళు అది ఎంపిక చేసుకున్నారు, మనం ఇది ఎంపిక చేసుకున్నాం.
ఇది ఉన్న వ్యక్తులు ఎట్లా ఆలోచిస్తారంటే, ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని నడిపించే నాయకుడిగా నేను తయారవుతాను. మిరాక్యులస్. 100 మంది అడిగితే 100 మంది మాటలు మాట్లాడిన, 1,00,000 మందిని అడగండి, ఈ థాట్ ఉండదు. నేను ఎట్లా బతకాలనో నాకే అర్థమైతలేదు, లీడర్నేమైతా సార్ నేను అంటాడు. నేను ప్రపంచం మొత్తం సినిమా చరిత్రలో ఒక గొప్ప డైరెక్టర్ని అవుతాను. Miraculous thinking. ఒక జేమ్స్ క్యామరన్ ఉన్నాడు, ఒక రాజమౌళి ఉన్నారు, ఒక శంకర్ ఉన్నారు, ఒక వారెన్ బఫెట్ ఉన్నాడు, ఒక ఫేస్బుక్ను స్థాపించినటువంటి మార్క్ జుకర్బర్గ్ ఉన్నాడు, జెఫ్ బెజోస్ ఉన్నాడు, అమెజాన్ వ్యవస్థాపకుడు. ప్రపంచంలో వీళ్ళు స్థాపించినవి ఎక్కువ లేవు, ఒకటో రెండో మూడో ఉంటాయి అంతే. వీళ్ళు 810 కోట్ల మందికి ఒక్కళ్ళే ఇటువంటి వాళ్ళు. నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఆయన ఏ పార్టీ అనేది పక్కన పెడితే మిరాక్యులస్ థింకింగ్ ఉంటుంది. సో ఈ మిరాక్యులస్ థింకింగ్ ఉంటే మిరాక్యులస్ జీవిత రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు ఒక్క నిమిషంలో మనం కన్క్లూడ్ చేసుకుందాం. అన్నీ ఉంటాయి మనకు. అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి ఒక జబ్బు వచ్చింది అనుకోండి, మీది ఒక 2% నెగిటివ్ ఉన్నట్లు లెక్క. మీరు ఎన్ని ఒక 10 ప్రయత్నం చేసిండ్రు, ఒకటి ఫెయిల్ అయినరు, ఒక 5% మాత్రమే నెగిటివ్ ఉంది. మీరు చక్కగా జాబ్ చేసుకుంటున్నారు, మీ డబ్బు తగినంత డబ్బు వస్తుంది, మీకు రెస్పెక్ట్ ఉంది గౌరవంలో, మీ బతుకు మీరు హాయిగా బతుకుతున్నారు. 90% ఉంది. మిరాక్యులస్ థింకింగ్ ఉందో లేదో నాకు తెలియదు. మీ జీవితంలో అద్భుతాలు ఒక 10 సంవత్సరాలకు ఒకసారి, అంటే ఎవరు ఊహించంది మీరు కూడా ఊహించని, అంటే మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేనిది ఒకటి జరిగితే ఒక 2% ఉన్నట్లు లెక్క. పత్రి సార్ ఉన్నారు, బ్రహ్మర్షి పత్రిజీ గారు. అందరూ మూమెంట్ ఒకటి స్టార్ట్ చేస్తే ఈయన సొసైటీస్ల మూమెంట్లను తయారు చేసిండు. అది ఎంత పెద్ద మిరాక్యులస్ థింకింగ్ అంటే ఆయన మొత్తం ఆలోచన విధానం అంతా ఇదే మిరాక్యులస్ థింకింగే. ఆయన జీవితం మహా అద్భుతంగా ఉంది, కోట్ల మందికి ఆదర్శవంతంగా ఉంది. ఎందుకంటే ఆయన మిరాక్యులస్ థింకింగ్ పర్సంటేజు 90%. మనది పాజిటివ్లో ఉన్నాము 90. కొంతమంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక దొంగ వ్యక్తిని తీసుకుందాం, దొంగని తీసుకుందాం, జైల్లో ఉన్న వ్యక్తిని తీసుకుందాం. ఆ వ్యక్తి యొక్క డెస్ట్రక్టివ్ థింకింగ్ 90% ఉంటుంది. అంటే ఎంతసేపు జైలు, చంపడము, దొంగతనము, కొట్టడము, పోలీసులు, బాధలు, ఏడుపులు. అంటే ఆయన ఆలోచన విధానం ఏముంది, ఇది ఉంది. ఈ ఆలోచనలు ఎవరెవరికి ఎంత పర్సంటేజ్ ఉందో అదే జీవిత పరిస్థితులు మన జీవితంలో అంతే శాతం మన జీవితంలోకి వస్తాయి. ఇది థాట్ పవరు. నెక్స్ట్ వీడియోలో దీనిని ఏం చేయాలా, దీనిని ఎట్లా షిఫ్ట్ చేసుకోవాలా, ఇదంతా మనం ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. Thank you very much.